నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి ముద్వేన్ విలేజ్, కడ్తాల్ మండలం, రంగారెడ్డి డిస్టిక్. అయితే ఇక్కడ మనం చూడొచ్చు మనకు రైతు నరసింహం గారు. తను వచ్చేసి ఇక్కడ మనకు ఒక మూడు రకాల ఒక మూడు నాలుగు రకాలైనటువంటి కూరగాయలు పండిస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం చూసినట్లయితే మనకు టమాటా, మిర్చి, అదేవిధంగా మనకు వంకాయ ఉంది. అయితే మనం ఈరోజు తెలుసుకోబోయేటువంటి ప్రధానమైనటువంటి విషయము ఈ వంకాయ సాగు. మరి ఇది ఎలాంటి విత్తనం ఎంచుకున్నారు, ఎన్ని రోజులు అవుతుంది, ప్రస్తుతం క్రాప్ ఎలా ఉంది, ఒకవేళ ఎప్పుడు వంకాయ వేసుకుంటే లాభం ఉంటుంది, మార్కెట్లో ఇప్పుడు ఏ విధంగా వంకాయ వెళ్తుంది అనేది పూర్తిస్థాయి వివరాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే. ఒకసారి ఓకే.
నా పేరు నరసింహ.
అయితే ఇప్పుడు ఈ వంకాయ సారీ అంటే మీరు కూరగాయలు అనేటివి ఎప్పటి నుంచి పండిస్తున్నారు?
గత సంవత్సరం నుంచి పండిస్తున్నాం.
పోయిన సంవత్సరం నుంచి, అంటే ఒక సంవత్సరం నుంచి పండిస్తున్నారు. సరే, మీరు ఒక సంవత్సరం నుంచి కూరగాయలు సాగు అనేది ఎలాంటి కూరగాయలు మీరు పండిస్తుంటారు?
మేము ఎప్పుడు పండించినా టమాటా, మిర్చి, వంకాయనే వంకాయనే.
టమాటా, మిర్చి, వంకాయ. ఓకే. అంటే ఇప్పుడు అంటే ఈ మనకి ఫిబ్రవరి మాసంలో చూస్తే మీ దగ్గర ఎలాంటి కూరగాయలు ఉన్నాయి ఇప్పుడు?
ఇప్పుడు వంకాయ, మిర్చి, టమాటా.
వంకాయ, మిర్చి, టమాటా ఉన్నాయి. ఓకే. అంటే ఇంకేమైనా కొత్తగా మళ్ళీ వేస్తున్నారా ఇప్పుడు?
ఇక కొత్తగా అంటే అక్కడ వేసిన ఇప్పుడే నిన్న మనం ఒక పది రోజులు అవుతుంది టమాటానే వేసిన మళ్ళీ.
టమాటా వేసారు మళ్ళీ. ఓకే, సరే. అయితే ఇప్పుడు ఈ మనం ఉన్నాం కదా, ఈ వంకాయ ఎంత భూమి ఉంటుంది ఇది ఈ వంకాయ వరకు?
ఈ వంకాయ వరకు ఒక పదిహేను గుంటలు ఉంటుంది.
పదిహేను గుంటలు ఉంటుంది. సరే, ఈ పదిహేను గుంటల వంకాయ విస్తీర్ణంలో మీరు వంకాయ సాగు చేయాలన్నప్పుడు ఎరువులు అంటే ఏం ఎరువు వేసుకోరు, ఒకవేళ ఎంత వేసి ఉంటారు?
ఈ పదిహేను గుంటలకు రెండు ట్రాక్టర్లు కోడేరు తోలినా.
కోడెరువు. ఓకే. అంటే ఒక ట్రాక్టర్ ఎంత పడుతుంది?
అది పొట్టేరు కాబట్టి ఒక ట్రాక్టరు మూడు వేలు పడుతుంది.
ఆహా, అంటే పొట్టెరువు అంటే పిల్లల కింద. అచ్చా అచ్చా, ఓకే, సరే.
ఉన్నాయి
అయితే ఇప్పుడు అట్లా ఒక ఒక ట్రాక్టర్కి మూడు వేలు, దాదాపు ఆరు వేలు రెండు ఎకరా రెండు ట్రాక్టర్లకి.
మూడు వేలు, ఆరు వేలు.
సరే. అయితే మీరు <clears throat> అంటే ఎరువు వేసుకున్న తర్వాత ఎన్నిసార్లు దున్నుకున్నారు మళ్ళీ ఇది?
ఫస్ట్ ప్లవ్ వేసి దున్నా, గడ్డి పడ్డా కొద్దిగా దున్నుతా ఉండ, గడ్డి పడ్డా కొద్దిగా దున్నుతా ఉండ, గడ్డి వేసుకోవాలని దగ్గర దగ్గర ఒక నాలుగైదు సార్లు దున్నా.
ఆహా,
ప్లవ్ వేసినా, కల్టివేటర్ వేసినా, రూట్ వేటర్ వేసినా, మళ్ళీ కల్టివేటర్ వేసినా, మళ్ళీ ప్లవ్ వేసిన.
నాలుగు సార్లు. ఓకే, సరే. అయితే ఇప్పుడు మళ్ళీ తర్వాత మీరు ఈ మొక్కలు చూస్తే ఏంటంటే మనకు సాలు సాలుకు మధ్యలో దూరం ఉంది, మొక్కకు మొక్కకు మధ్యలో దూరం ఉంది. అయితే మీరు భోజనాలు తోలిరా లేకపోతే ఎట్లా నాటేసుకోవడం జరిగింది ఇవి?
దున్నిచ్చి మంచిగా సాగు చేసి రూట్ వేటర్ కొట్టి లెవెల్ సాగు కొట్టించి ఐదు ఫీట్లకు ఒకటి డ్రిప్ వాసి డ్రిప్పుకి పెట్టేసిన, భోజనాలు ఏమి కొట్టలే.
అచ్చా, అంటే డ్రిప్ పడుచుకున్న తర్వాత హోలు హోలుకు దగ్గర పెట్టిరా?
ఓలు ఓలు దగ్గర పెట్టిన.
ఓకే సరే. అంటే సాలు సాలుకు మధ్యలో ఐదు ఫీట్లు, మొక్కకు మొక్కకు ఎంత దూరం వస్తుంది?
ఫీట్నర ఫీట్నర.
ఫీట్న్నర వస్తుంది. సరే. అయితే ఈ వంకాయ అనేది మీరు ఎలాంటి రకాన్ని ఎంచుకున్నారు?
మేము అంకుర్ వర్సెస్ వైశాలి
అంకూర్లో వైశాలి అన్నట్టు ఎంచుకున్నారు.
ఎంచుకున్నాం.
సరే. ఈ ఏదైతే సీడ్ ఉందో మీరు మామూలుగా నారు పెంచుకుంటారా లేకపోతే నర్సరీలో తీసుకుంటారా?
నర్సరీలోనే తీసుకుంటాం, నారు ఏం
ఆహా.
నర్సరీలోనే తీసుకొస్తాం.
ఒకవేళ మీకు ఈ వంకాయ విత్తనాలు కావాలంటే, మొక్కలు కావాలంటే ఏ నర్సరీకి వెళ్తారు? మీకు ఎక్కడ దగ్గర?
కడ్తాల్ టోల్గేట్ దగ్గర పక్కన ఒక ఎస్టీ నర్సరీ ఉంది. ఎప్పుడు వెళ్ళినా నేను అక్కడనే తెచ్చుకుంటా, వేరే దగ్గర ఎక్కడ తెచ్చుకోను.
సరే. అంటే ఇప్పుడు మీరు ముందేమన్నా సమాచారం ఇవ్వాలా లేకపోతే రెడీగా ఉంటాయా మనకు అక్కడ నారేమన్నా?
నేను ఈ దుక్కి సాగు చేసేటప్పుడు అతనికి ఫోన్ చేసి పెడతా,
అచ్చా. అంటే ఎన్ని రోజుల ముందు చేసి ఉంటారు?
ఒక పదిహేను రోజుల ముందు ఫోన్ చేసి పెడతా.
ఓకే. ముందే ఫోన్ చేసి పెడితే మనకు ఎన్ని రోజుల మొక్కలు మళ్ళీ అల్లిస్తారు మనకు?
మనకు ఇరవై ఐదు రోజుల మొక్కలు ఇస్తారు వాళ్ళు.
ఓకే. అంటే మనం ఒక ఇరవై ఐదు రోజులలో నాటేస్తామని ముందే మనం చెప్పుకోవాలి.
చెప్పుకోవాలి.
ఓకే సరే. అయితే ఇప్పుడు సీడ్ మనం ఇవ్వాలా లేకపోతే వాళ్ళ దగ్గరే ఉంటుందా?
సీడ్ వాళ్ళదే, మనం ఏమి ఇవ్వం.
ఓకే. ఎంత పడుతుంది ఒక మొక్క మీకు?
ఒక మొక్క అది యాభై పైసలు పడుతుంది.
యాభై పైసలు పడింది. ఓకే. మొత్తం ఈ పదిహేను గుంటల విస్తీర్ణంలో ఎన్ని మొక్కలు మీరు వేసుకుంటారు?
రెండు వేలు వేసిన.
రెండు వేలు. ఓకే సరే. అంటే ఇప్పుడు ఈ రెండు వేల మొక్కల్లో మధ్యలో మీకు ఏమైనా మళ్ళీ చనిపోవడం కానీ అట్లా ఏమైనా జరిగినాయా?
ఏం లేదు.
ఓకే సరే. ఓకే.
వంకాయ కదా, చనిపోయినా కానీ చెట్టుకు చెట్టు వలుగుతుంది కాబట్టి కలుపుకుంటుంది అది.
అచ్చా.
మధ్యలో మధ్యలో ఏమైనా ఒక మొక్క చనిపోయినా కానీ ఇచ్చుకుంటుంది కదా, ఎలుపు ఎక్కువ కవర్ చేస్తుంది.
అవును. ఓకే సరే. ఇప్పుడు ఈ మధ్యలో ఐదు ఫీట్లు ఉంది కదా, దీనిలో మనం కలుపు నివారణ అనేది మరి మీరు ఏ విధంగా చేసుకుని ఉంటారు ఇప్పటి వరకు?
కలుపు నివారణ అనేది ఫస్ట్ సాళ్ళు మనకు విస్తీర్ణం ఎక్కువ ఉంది కాబట్టి ఫస్ట్ గుంటక తోలుతాం. గుంటక తోలిన తర్వాత లేబర్ను పెట్టి సాళ్ళ పోటీ కలుపు తీపిస్తాం.
ఓకే సరే. అట్లా అట్లా ఎన్ని రోజుల వరకు మీరు మధ్యలో సాలు కొడుతుంటారు? సాళ్ళ గుంటక
వారానికి ఒకసారి కొడతాం.
వారానికి ఒకసారి. ఓకే.
కలుపు కలుపు కలుపును బట్టి గుంటక తోలుతాం.
కలుపును బట్టి. సరే. ఓకే. అయితే ఇప్పుడు ఈ మొక్కలకు ఏవైతే ఉన్నాయో మీరు ఏ మాసంలో నాటేసుకుని ఉంటారు? ఏ నెలలో నాటుకున్నారు?
నవంబర్ లాస్ట్ ఎండింగ్లో నాటిన
నవంబర్ లాస్ట్లో నాటుకున్నారు. ఓకే. అంటే ఇప్పుడు దాదాపు ఒక త్రీ మంత్స్ సరే.
అవుతుంది.
అయితే ఈ త్రీ మంత్స్ లోపల మీరు ఒక భూమిలో ఎరువులు వేసుకున్నారు. తర్వాత ఇంకేమన్నా మొక్కలకు మళ్ళా లేకపోతే మనకు డ్రిప్ ద్వారా న్యూట్రిషన్స్ కానీ ఏమైనా ఎక్కిస్తుంటారా ఎట్లా మళ్ళీ మీరు?
డ్రిప్ దారి ఇప్పటివరకు అయితే న్యూట్రిషన్స్ ఏం ఎక్కియలేదు. కాకపోతే పదిహేను రోజులకు ఒకసారి పై డిఏపి వాడతా. పై పదిహేను రోజులు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి డిఏపి కంపల్సరీ వేస్తాం.
డిఏపి అంటే డిఏపి ఒకటే ఇస్తారా, మార్చి ఏమన్నా ఇస్తారా మళ్ళా?
ఇప్పుడు అది ఫస్ట్ ఇప్పుడు ఒకసారి డిఏపి వేసినాం అనుకో, సెకండ్ టైం ఆ డిఏపిలో ఏం చేస్తాం, కొద్దిగా యూరియా కలుపుతా.
ఓకే.
అచ్చా, సరే. ఒకసారి వేసుకుంటే మీకు ఈ పదిహేను కుంటలకు ఎన్ని, ఒక యాభై కిలోలు సరిపోతుందా? ఎంత పడుతుంది?
ఇరవై కిలోలు పడుతుంది.
ఇరవై కిలోలు పడుతుంది. సరే, ఓకే. అయితే ఇప్పుడు వంకాయకి మనకు మెయిన్గా ఎప్పుడైతే మన కొమ్మ అనేది స్టార్ట్ అవుతుందో అక్కడి నుంచే పురుగు అనేది స్టార్ట్ అవుతుంది.
అదే
మరి కొమ్మ దశలో ఉన్నప్పుడే మీరు ఎలాంటి నివారణ చర్యలు తీసుకుని ఉంటారు?
నేను ప్రతి నాలుగు రోజులకు మూడు రోజులకు ఒకసారి మంచి కాస్ట్లీ మందులు కొట్టినా కొమ్మ తొలుచు పురుగు అయితే ఈసారి ఏం కనిపించలేదు.
ఓకే, సరే. అయితే ఫస్ట్ కొమ్మలో పడిన తర్వాత నెక్స్ట్ ఇంకా అంతా. అవును.
తర్వాత ఫస్ట్ కొమ్మకు వస్తుంది చెట్టు ఉన్నప్పుడు, కాయ వచ్చినాక కాయకు వస్తుంది, ఇక కొమ్మకు తగలదు అప్పుడు ఇక.
మ్మ్హ. అచ్చా, ఓకే. అంటే మీరు అసలు ఏం కనిపించలే.
ఏం కనిపించదు. నేను ప్రతి ఐదు నాలుగు రోజులకు ఒకసారి కంపల్సరీ స్ప్రే వాడినా.
మ్మ్హ. మ్మ్.
కాకపోతే చలికో ఏమో కానీ ఈ పాటికి చెట్టు జబాటు వచ్చి ఉండాలి, కానీ చలికి ఎదుగుదల తక్కువ ఉంది, కానీ తోట అయితే నీట్గానే ఉంది.
ఓకే, సరే. అయితే ఈ మీరు ఏదైతే ఈ కొమ్మ తొలుచు పురుగుకు మీరు ఏమి స్ప్రే చేసి ఉంటారు?
నేను కొమ్మ తొలుచు పురుగుకు ఫస్ట్ ఆంపిల్గో
ఆంపిల్ గో. ఓకే. ఎంత ఉంటుంది లీటరా?
అది పావు లీటర్ వచ్చేసి పద్దెనిమిది వందలు ఉంటుంది. వంద ఎంఎల్ వచ్చేసి పద్దెనిమిది వందలు ఉంటుంది.
హండ్రెడ్ ఎంఎల్కు పద్దెనిమిది వందలు. అబ్బా, ఇప్పుడు అంత కాస్ట్లీ మందు మీరు అది ఎన్నిసార్లకు వస్తుంది? మళ్ళీ మీకు ఎంతెంత పోసుకొని కొడతారు?
ప్రతి పంపుకు పదిహేను ఎంఎల్ ఇరవై ఎంఎల్ ఎంఎల్ వేస్తా.
ఆహా. అంటే మీకు ఒకసారి అది సరిపోతుండొచ్చా?
లేదు సరిపో.
ఆహా. ఎన్ని పంపులు పడుతుండొచ్చు దీనికి?
ఇది దీనికి మూడు పంపులు నాలుగు పంపులు పడుతుంది.
అచ్చా, ఓకే.
నాకు రెండు సార్లకు వస్తుంది.
రెండు సార్లకు వస్తుంది. సరే. అంటే ఇక మనకు న్యూట్రిషన్స్ అయితే ఏమి ఇవ్వలేదు మీరు. ఆ, ఇంకా డ్రిప్ ద్వారా కూడా ఏమి ఇవ్వలేదు.
ఇవ్వలేదు, ఓన్లీ పై ఎరువు మీదంగా ఫర్టిలైజర్స్
సరే, ఓకే. భూమిలో వేసిన ఎరువులు మాత్రమే. ఓకే, సరే. పైన ఫర్టిలైజర్స్ ఏమి ఇచ్చారు?
అయితే డిఏపి ట్వంటీ ఎయిట్ చెట్టు దగ్గర వచ్చినాయి.
ఆహా, ఓకే. చెట్టు దగ్గర ఇచ్చినాయి. సరే. ఇప్పుడు ఈ మీరు తీసుకున్నారో ఈ వంకాయ ఏ రకం ఇది? అంటే ఏ మనకు నల్ల అట్లా ఉంటాయి కదా,
గులాబీ కలర్లో వైశాలి, ఇది
గులాబీ కలర్లో ఉండేటువంటి వైశాలి రకం ఇది.
వైశాలి గీతలు ఉంటాయి ఇట్లా కొద్దిగా తెల్ల డార్క్ వైట్ డార్క్ గీతలు ఉంటాయి.
అవును, కొంచెం లైట్ వైట్ బ్లాక్. అవును, సరే. అయితే ఈ రకాన్ని ఎందుకు ఎంచుకున్నారు మీరు? అంటే ఇంత ముందుకు ఆ, వంకాయ పండించారు కదా మీరు, ఆ, ఆ దాంతో పోల్చుకుంటే ఇది దిగుబడి కానీ మనకు కాయ షైనింగ్ కానీ ఎట్లా ఉంది ఇది?
ఇది ఈ రకాన్ని నేను ఎందుకు ఎంచుకుంటా అంటే ఫస్ట్ వేసినప్పుడు గత పోయిన సంవత్సరం వైట్ వంకాయ వేసిన, బ్లాక్ వేసిన, కళ్యాణ్ వేసిన.
ఉమ్, ఉమ్.
అవి ఈ టైం వరకు జీరో అయిపోయింది, రేటు పడిపోయింది దాంట్లో.
ఆహా, ఓకే.
ఇది మే మే నెల వచ్చే మే మే వరకు ఇది కనీసం పదిహేను రూపాయలు ఇరవై రూపాయలన్నా కేజీ పోయింది.
ఉమ్.
ఒకవేళ రెండు బస్తాలు మూడు బస్తాలు వెళ్ళినా తీసుకుపోయినా అవి ఆగినాయి కానీ మార్కెట్లో ఇది ఆగలే.
అచ్చా, ఓకే. అంటే మార్కెట్లో మనకు మంచి డిమాండ్ ఉంటుంది అన్నట్టు.
చూడడానికి కలర్ కానీ అటు తెల్ల డార్క్ ఇట్లా ఉంటుంది కాబట్టి మంచి నాజూకు ఉంటుంది కాబట్టి ఆగలేదు, ఎప్పటికప్పుడు వెళ్ళిపోయింది సరుకు అమ్మడపోయింది.
అవును, ఓకే. అయితే మీకు ఆ, ఒక మూడు నెలలు అవుతుంది. అయితే మీకు ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది తెంపడం అనేది?
ఈ చలికి ఒక నెల లేటే అయింది.
ఓకే.
ఎన్ని రోజులు అవుతుంది మామూలుగా మీరు కటింగ్ చేయబట్టి?
కటింగ్ చేయబట్టి దగ్గర దగ్గర ఇరవై రోజులు అవుతుంది.
ఇరవై రోజులు. సరే, అయితే మీరు మొదటిసారి చేసినప్పుడు మామూలుగా ఎంత ఎన్ని కేజీల వరకు వచ్చింటుంది?
ఫస్ట్ ఒక యాభై కేజీలు వచ్చింది.
యాభై కేజీలు. సరే, అంటే ఈ మధ్యన ఏమన్నా తెంపిరా మళ్ళీ? ఎన్ని రోజులకు ఒకసారి తెంపుతుంటారు?
ప్రతి ప్రతి ఐదు రోజులకు ఒకసారి తెంపుతాం.
ఓకే, ఎంత ఇప్పుడు ఎంత వెళ్తుండొచ్చు
ఇప్పుడు క్వింటల్న్నర వెళ్తుంది, క్వింటల్న్నర రెండు క్వింటల్ వరకు వెళ్తుంది.
క్వింటల్? ఓకే, సరే. అయితే ఇప్పుడు ఈ మీకు పండినటువంటి ఇది మీరు ఎక్కడ తీసుకెళ్తుంటారు మార్కెట్?
ఈ లోకల్ కాకుండా Madanapeta, Madanapeta market
Madanapeta. okay, ప్రస్తుతం ఏ రేటు పోతుంది ఇప్పుడు?
పదిహేను రూపాయలు పోతుంది ఇప్పుడు, పదిహేను రూపాయలు పోతుంది.
కేజీ పదిహేను రూపాయలు పోతుంది. ఓకే, <clears throat> అయితే మీరు ఈ యొక్క ఇరవై కుంటల విస్తీర్ణానికి మీ పెట్టుబడి ఎంత అయి ఉంటుంది మామూలుగా?
ఇప్పుడు టోటల్ రౌండ్ ఫిగర్ చెప్పాలన్నా దీనికి ఒక
అంటే ఈ ఒక్కదానికి మామూలుగా.
ఇక దీనికి కావచ్చు దగ్గర దగ్గర ఒక పది పదిహేను వేలు పదిహేను వేలు దాకా కావచ్చు.
ఓకే, పదిహేను గుంటలకు ఒక పదిహేను వేల వరకు ఖర్చు అయి ఉంటుంది.
పదిహేను వేలు అయింది. మందులకు ఎక్కువ ఖర్చు అయింది, పై పై స్ప్రేకు ఎక్కువ ఖర్చు అయింది.
అవును.
మనము ఎరువుకు దానికి కొద్దిగా తక్కువనే కానీ పై పై స్ప్రేకే ఎక్కువ ఖర్చు.
ఓకే, సరే. ఇప్పుడు మనకు తోట కూడా చాలా మంచిగా నీట్గా ఉంది. ఇట్లా మనం దీన్ని ఇంకా ఎన్ని రోజుల వరకు కొనసాగించవచ్చు మనం?
రేట్ ఉంటే ఇంకా ఆరు నెలల వరకు తీసుకోవచ్చు దీన్ని.
అచ్చా, ఓకే.
మన మెయింటెనెన్స్ని బట్టి ఎక్కువ రోజులు కాస్తుంది.
అండ్ వంకాయ అనేది మనకి ఎక్కువ రోజులు కాస్తుంది కాబట్టి.
మెయింటెనెన్స్ ఉండాలి, పై మందులు కొట్టాలి మంచిగా నీట్గా, తెగులు రాకుండా. పది ప్రతి పదిహేను రోజులకు ఒకసారి అడుగు మందు వేస్తే మనం ఎంత మందు వేసి ఎంత మంచిగా స్ప్రే కొడుతుంటే అంత మంచిగా ఆరు నెలల వరకు కాస్తూనే ఉంటుంది.
అవును. ఓకే, సరే, అయిపోకూడదు. <clears throat> Okay, చూడండి, మనకు నరసింహ గారు అయితే ఇక్కడ మనకు ఒక మూడు రకాలైనటువంటి కూరగాయలు ప్రస్తుతం మనకు ఉన్నాయి. టమాటా, తర్వాత మిర్చి, వంకాయ. ఇప్పుడు మనం తెలుసుకున్నటువంటి విషయాలన్నీ కూడా ఈ వంకాయకు సంబంధించినటువంటివి. ఇది అంకూర్లో ఉన్నటువంటి వైశాలి అనేటువంటి రకాన్ని ఎంచుకున్నారు. ఇది వేరే వంకాయలతో చూస్తే మార్కెట్లో కొంచెం డిమాండ్ బాగుంది. వేరే అమ్ముడు పోకపోయినా కానీ ఇదైతే మంచిగా అమ్ముడు పోతుంది. కాకపోతే రేట్ అనేది కొంచెం తక్కువగా ఉందని చెప్తున్నారు. అట్లా ఇలా వారి యొక్క సాగు వివరాలన్నీ మనకు అందించడం జరిగింది. ఇది వీడియో చివరి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, సరే.